బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు మాజీ డిప్యూటీ సీఎం పి రాజన్న దొర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మూడు రోడ్ల జంక్షన్లో ఉన్న వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అభిమానులు, కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి స్వీట్స్ పంచిపెట్టారు. రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనా కాలంలో ప్రజారంజక పాలన అందిస్తూ ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన వ్యక్తి రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. అదేవిధంగా తన ఐదేళ్ల పాలనా కాలంలో Aarogyasri, fee reimbursement, one nought eight సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి దేశంలో కొన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంక్షేమం అంటే ఎలాగుండాలి, అభివృద్ధి అంటే ఎలాగుండాలి అని రాజశేఖర రెడ్డి గారిని చూసి ఆంధ్రప్రదేశ్లోని అన్ని రాష్ట్రాలు కూడా కార్యక్రమాలు చేస్తున్నాయి. సంక్షేమ రంగానికి మకుటం లేని మహారాజు రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా తండ్రి బాటలోని తండ్రి కన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు జగనిచ్చాడు. అన్యాయాలు కానీ దౌర్జన్యాలు కానీ ఎక్కడైనా ఉంటే నాకు చెప్పండి, తగ్గేది లేదు చెప్తున్నాం, తగ్గేది లేదు మళ్ళీ చెప్తున్నాను. ఎవరికి అన్యాయం చేసినా, ఎవరికి బాధ పెట్టినా, ఎవరికి ఇబ్బంది పెట్టినా చెప్పండి, తగ్గే ప్రసక్తే లేదు. మనం ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా బాధ పెట్టలేదు.